హలో అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కొడుకులను కోడళ్లను పండగకి ఇంటికి రావద్దని ఫోన్ చేసి చెప్పాడు ఆ తండ్రి. ఎందుకు, అతని ఆంతర్యం ఏంటి అనేది ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు జీవన జ్యోతి. రచించిన వారు ఎంఎస్వి గంగరాజు గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. అది డిసెంబర్ నెల. ఎముకలు కొరికేటట్టుగా ఉంది చలి. ఉదయం ఎంత త్వరగా లేవాలని ప్రయత్నించినా మంచం దిగేసరికి 7 దాటుతోంది. తలకి పూర్తిగా ఊలు టోపీ పెట్టుకొని పెరట్లో కాస్త ఎండ తగిలే ప్రదేశంలో కుర్చీలో కూర్చొని ఆ రోజు పేపర్ చూస్తూ కూర్చున్నాను. అప్పటికే నా భార్య జానకి తలస్నానం చేసి తడి జుట్టుకి టవల్ చుట్టుకొని కుళాయి దగ్గర దేవుడి విగ్రహాలు తోముతూ కూర్చుంది. నేను పేపరు కుర్చీ తెచ్చుకొని కూర్చోవటం చూసి, ఒక్క అరగంట ఆగుతారా కాఫీకి అంది. నేను కాఫీ తీసుకురమ్మని అడగకుండానే. అలాగేలే, అరగంట కాదు, నీకోసం గంట ఆగుతాను అన్నాను ఆమెను నిశితంగా గమనిస్తూ. తన పనిలో తను పూర్తిగా నిమగ్నమై ఉంది. చింతపండుతో తోమిన విగ్రహాల్ని శుభ్రంగా కడిగి వాటిలో మెరుపు పూర్తిగా వచ్చిందో లేదోనని ప్రతి విగ్రహాన్ని ఎండలో జాగ్రత్తగా పరిశీలిస్తోంది. ఏ పని చేసినా నాణ్యత రావాలని ఆరాటపడే మనస్తత్వం ఆవిడది. ఇంట్లో ఉండేది ఇద్దరమే అయినా ఉదయం 6 గంటలకి లేచిన దగ్గర్నుంచి రాత్రి 10 అయ్యే వరకు ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యే ఉంటుంది. ఆఫీసు పనుల ఒత్తిళ్ల వలన నేను సర్వీస్లో ఉండగా ఆమెనంతగా గమనించడానికి అవకాశం లేకపోయింది. కిందటి నెలలో రిటైర్ అయిన తర్వాత ఇంటి పట్టునే ఉంటున్నాను గనుక ఆమె చర్యలన్నీ కూడా గమనించే అవకాశం కలుగుతోంది. ఉదయం పూట ఒక గంట, రాత్రిపూట ఒక గంట కేటాయిస్తే చాలు ఇంటి పనికి అని అనుకునేవాణ్ణి ఇదివరకు. నా అంచనా తప్పని ఇప్పుడిప్పుడే గ్రహించగలుగుతున్నాను. నేనెలాగూ రిటైర్ అయిపోయి ఇంటి పట్టునే ఉంటున్నాను కదా, వారంలో సగం నువ్వు సగం నేను పంచుకుందాం వంట పని ఇంటి పని చేసుకోవటానికి, నీకు కాస్త విశ్రాంతి దొరుకుతుంది అన్నాను ఒక రోజున. చచా, మీరు వంట చేయడమేంటండి అంది. నేనన్న మాటలు ఇంకా నా నోట్లోనే ఉండగా. ఏం, ప్రతి నెల 3 రోజులు చేసేవాణ్ణిగా అప్పుడు వంట చేయటంలో నాకు అనుభవం లేకపోలేదు సుమా అనే విషయాన్ని గుర్తుకు చేస్తూ.
అప్పుడు తప్పనిసరి పరిస్థితి అండి. అప్పుడు మీకు సాయం చేయటానికి పిల్లలు కూడా ఉండేవారు. అయినా ఇప్పుడు మీరు చెయ్యవలసిన అవసరం ఏమొచ్చిందని అని ఎదురు ప్రశ్న వేసింది. పేపరు చదవటం మానేసి ఆమెనే చూస్తూ గమనిస్తూ కూర్చుండిపోయాను. ఇంటి పనులన్నింటినీ చేసుకునే బాధ్యత తనది మాత్రమే అనుకునే అమాయకురాలు. తామేదో పెద్దగా కష్టపడిపోయి సంపాదించి ఇల్లు గడుపుతున్నామని, ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని పెద్దగా కష్టపడేదేమీ లేదనుకుంటారు అందరూ కాకపోయినా కొందరు మగవాళ్ళు. ఇంటి పనులు చేసుకోవటానికి ఎంత ఓర్పు అవసరమో, ఎంత శ్రమ పడాలో వాళ్ళు గ్రహించలేకపోతున్నారనే నేను అనుకుంటాను. మగవాళ్ళు చేసే పనికి వారానికి ఒక్కరోజు విశ్రాంతి. వారికి 60 ఏళ్ళు నిండేసరికి పూర్తి విశ్రాంతి ఉంటుంది. మరి ఈ ఆడవాళ్లకు ఎప్పుడు విశ్రాంతి దొరికేది? ఆరోగ్యంగా ఉన్నన్నాళ్ళు పని ఉండనే ఉంటుంది. ఎన్ని ఆధునిక పరికరాలు వచ్చినా జానకి లాంటి వాళ్ళకి ఎప్పుడూ చేతి నిండా పనే అన్న ఆలోచనల్లో ఉన్న నన్ను, ఏమిటండి పేపర్ పక్కన పడేసి అలా ఆలోచిస్తున్నారు, కాఫీ తీసుకోండి అంటూ జానకి పిలుపుతో వాస్తవంలోకొచ్చాను. పండగ దగ్గర పడుతోందండి, పిల్లలిద్దరూ ఎప్పుడొస్తున్నారో ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోకూడదు అంటూ కాఫీ గ్లాస్ని అందిస్తూ నా పక్కనే నిలబడి అంది. నాకు చెప్పడం ఎందుకు, నువ్వే కనుక్కోవచ్చుగా అన్నాను చిన్నగా నవ్వి. నేను చెప్తే సెలవులు లేవు, పండగ నాటికి వీలు చూసుకొని వస్తాం అని అంటారండి. మీరు ఫోన్ చేసి ఈసారైనా ఒక వారం రోజులు ముందుగా రమ్మని చెప్పండి అందావిడ. మా పెద్దబ్బాయి హైదరాబాదులో, చిన్నవాడు కలకత్తాలో. ఇద్దరు ఉత్తర దక్షిణ ధృవాల్లా ఉన్నారు. కోడళ్ళిద్దరూ ఉద్యోగస్తులే. ఒకరికి సెలవు దొరికితే మరొకరికి దొరకదు. ఎలాగోలా పండగ నాటికి చేరుకుంటారు పిల్లలతో పాటుగా ప్రతి సంవత్సరం. వాళ్ళొస్తే ఇల్లంతా సందడే సందడి. వాళ్ళున్న 4 రోజులు జానకి ఒక మిషన్లా పనిచేస్తోంది. కోడళ్ళిద్దరూ పనుల్లో సహాయపడతామన్నా వాళ్ళని వంటింట్లోకి రానివ్వదు. అక్కడికెళ్ళాక మీ ఉద్యోగాలు, ఇంటి పనులు ఎలాగూ తప్పవు. ఇక్కడ ఉండే ఈ 4 రోజులైనా విశ్రాంతి తీసుకోండి తల్లి అంటుంది. తనకి కూతుర్లు లేని లోటు కోడళ్ళు తీరుస్తున్నారంటుంది. వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా బోసిపోయిందని బాధపడుతుంది. మధ్య మధ్య ఇలా పిల్లా పాపలతో కలిసి సంబరపడడానికే కాబోలు మన సంప్రదాయంలో ఈ పండగలు, పబ్బాలు.
ఆ రోజు పెద్దబ్బాయి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. వాడు ఆఫీస్లో ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉండడం వలన వాడికి సెలవు దొరకలేదట. అందుకని పండగకి రాలేకపోతున్నాను అని చెప్పాడు. ఆ వార్త విని తను ఎంతో దిగులు పడిపోయింది. వాళ్ళు తీసుకెళ్లటానికి గుమ్మడి వడియాలు, మనవల కోసమని సున్నుండలు కూడా చేసి డబ్బాలో వేసుంచింది సంబరంగా. పోనీ చిన్నవాడైనా వస్తాడేమోననుకుంటే అన్నయ్య వాళ్ళు ఎలాగూ రావటం లేదు కదా నాన్న, ఇప్పుడు సెలవులు వాడుకోకుండా ఉగాదికి అందరం కలిసి వస్తాంలే, అన్నయ్య వాళ్ళు ఎలాగూ ఉగాదికి వస్తారటగా అన్నాడు వాడు. వారిద్దరూ కూడబలుక్కునే రావటం మానేస్తున్నారేమో. ఈ పండగకి మనిద్దరమే లింగు లిటుకుమంటూ ఏం పండగ చేసుకుంటామండి అని గొనుక్కొని బాధపడటం చూశాక విలవిలలాడిపోయాను. వాళ్ళు రాకపోవటానికి కారణం నేనే గనుక. జానకి, పండగకి పిల్లలెలాగూ రావటం లేదు కదా, మనం ఓ పని చేద్దామా జానకి అన్నాను ఆ సాయంత్రాన. ఏమిటండి? మనం బయలుదేరి పెద్దోడి దగ్గరికెళ్దామా అంది కుతూహలంగా. కాదు కాదు, తీర్థయాత్రలకెళ్దాం. తిరుపతి, కంచి, రామేశ్వరం ఇలా దక్షిణ దేశ యాత్ర ఒక నెల రోజులు చేసొద్దాం. ఎప్పుడూ ఇంటి పనుల్లో మగ్గిపోతున్న నీకు కాస్త ఆట విడుపుగా కూడా ఉంటుంది అన్నాను. పండగ రోజుల్లో ఇంట్లో ఉండకుండా బయట తిరుగుతూ ఏం బాగుంటుందండి అంది కాస్త నిరుత్సాహంగా. మనమేమైనా రోడ్ల మీద తిరుగుతూ గడుపుతామా ఏంటి? పండగ రోజున దైవ సన్నిధిలో గడుపుతాం. చూడు జానకి, మనం డబ్బు కోసం ఏమీ దిగులు పడనవసరం లేదు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇలా ప్రతి సంవత్సరం కొన్ని ప్రదేశాలు తిరిగొద్దాం. ఎవ్వరికీ భారం కలిగించకుండా 2-3 ఏళ్లలో 4 ధామాలు చూసెయ్యొచ్చు అన్నాను ఆమెను ఒప్పించటానికి ప్రయత్నిస్తూ. సరేనండి, మీ ఇష్టం, మీ మాటనెప్పుడైనా కాదన్నానా అంది చివరకు. జానకి అంత తేలిగ్గా అంగీకరించడం నాకు చాలా సంతోషం కలిగించింది. తనకి కాస్త విశ్రాంతి దొరుకుతుందనే ఉద్దేశంతో ఈ పండగకి పిల్లలిద్దరినీ రావద్దని తనకి తెలియకుండా ముందుగా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను. నా నిర్ణయానికి పిల్లలిద్దరూ సంతోషపడుతూ వారి ఆమోదం తెలిపారు. సెలవులు దొరకవని అమ్మతో చెప్పేస్తాం నాన్నా అన్నారు. పోనీ మీరిద్దరూ ఇక్కడికే వచ్చేయొచ్చుగా అని మధ్యలో మెలిక పెట్టాడు పెద్దబ్బాయి. అక్కడికొచ్చినా తనకి విశ్రాంతి ఉండదురా అబ్బాయి. ఇంటి పనులన్నీ తన మీదే వేసుకుంటుంది. కోడల్ని దగ్గరకు రానివ్వదు. మీ అందరితో పండగ జరుపుకోవటం నాకు ఆనందదాయకమే. ఎటొచ్చి తనకి విశ్రాంతి కుదరదు. అందుకే ఈ యాత్ర.
ప్రతి సంవత్సరం ఇలాగే ఒక నెల రోజులు మీ అమ్మను ఏదో ఒక ప్రదేశానికి తీసుకెళ్లాలని నేను నిర్ణయించుకున్నాను అన్నాను. అలాగే నాన్న, అయితే తిరుగు ప్రయాణంలో హైదరాబాద్కి వచ్చి వెళ్ళండి నాన్న అన్నాడు వాడు. సింహాచలం, అన్నవరం, విజయవాడలలో ఒక్కో రోజు గడిపి మేం తిరుపతి చేరుకునేసరికి సుమారు వారం దాటింది. తిరుపతి కొండ మీద 2 రోజులు ఉండిపోయాం. ఒకరోజు స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నాం. మరో రోజు జానకి కోరిక మేరకు సర్వదర్శనంలో చేరి దైవదర్శనం చేసుకున్నాం. అక్కడి పరిసరాలు, వాతావరణం తనకి బాగా నచ్చాయి. ఏమండి, ఇలాంటి ప్రదేశంలో ఎన్ని రోజులున్నా ఇంకా ఉండాలనే ఉంటుంది కదండి అందావిడ. కేవలం తన కోసమే కదా ఈ యాత్ర, ఇంకో రోజు ఉందామా అన్నాను. వద్దండి, ఇంకా చాలా స్థలాలు చూడాలంటున్నారు కదా, ఈసారి పిల్లలతో కలిసొద్దామండి అందావిడ. దిగువ తిరుపతిలో బస చేసి అక్కడున్న గోవిందరాజస్వామి ఆలయము, అలివేలు మంగాపురం చూసొచ్చాం. ఆ మర్నాడు కాణిపాకం, శ్రీకాళహస్తి చూసి కంచి మీదుగా మద్రాసు వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. అప్పటికి ఇల్లు విడిచిపెట్టి 10 రోజులైంది. ఇవాల్టికి 10 రోజులైందండి మనం ఇల్లు వదిలొచ్చి అంది జానకి ఆ రాత్రి నిద్రపోయే ముందు. మరే అన్నాను తన వైపు ఆసక్తిగా చూస్తూ. మన యాత్ర ఇంకా ఎన్ని రోజులు పడుతుందండి అంది అమాయకంగా. ఇంకో 20 రోజులైనా పడుతుంది. మద్రాస్, బెంగళూరు, మైసూర్, రామేశ్వరం చూడవలసినవి ఇంకా చాలా ఉన్నాయి అన్నాను. నేను మాట చెప్తాను, వింటారా అంది అభ్యర్థిస్తున్నట్టుగా. చెప్పు జానకి, నీకోసమే కదా ఈ యాత్ర తలపెట్టింది. నీకు ఇంటి దగ్గర, పిల్లల దగ్గర ఎక్కడున్నా విశ్రాంతి దొరకదు. నీకు పూర్తి విశ్రాంతి లభ్యమవుతుందనే ఇలా ఆలోచన చేశాను. మళ్ళీ తిరుమల కొండకెళ్దామా? నీకు ఆ వాతావరణం బాగా నచ్చినట్టుంది అన్నాను అనునయంగా. నా వైపు దీనంగా చూస్తూ క్షణకాలం అలా ఉండిపోయింది. ఆమె ఎందువలనో దిగులు పడుతోందని గ్రహించి ఆందోళన చెందాను. ఏమోనండి, నాకు ఈ విశ్రాంతిలో శాంతి దొరకటం లేదు. ఈ యాత్ర ఇంతటితో ముగించి పెద్దవాడి దగ్గరికి హైదరాబాద్ వెళ్ళిపోదాం. పండగ ఇంకా 10 రోజులుంది. మీరు గట్టిగా చెప్తే చిన్నవాడు వింటాడండి. కోడల్ని పిల్లల్ని తీసుకుని వాడిని కూడా హైదరాబాద్ వచ్చేయమని చెప్పండి. అక్కడే పిల్లలతో పండగ జరుపుకుందాం. పిల్లల్ని చూడాలనుంది. పండగకి వస్తారని ఎంతో ఆశపడ్డాను. దైవదర్శనం చేసుకుంటున్నానన్న మాటే గాని చిత్తశుద్ధి కలగటం లేదండి.
అంటూ తెరలు తెరలుగా వస్తున్న దుఃఖం వలన ఇక ఏమీ మాట్లాడలేక నా గుండెల మీద తల ఆంచి మౌనంగా ఉండిపోయింది. స్థాణువైపోయాను నేను క్షణకాలం. వెంటనే తేరుకొని, అలాగే జానకి, రేపే హైదరాబాద్ వెళ్ళిపోదాం అన్నాను తల నిమురుతూ. తలెత్తి నా వైపు ఓసారి కృతజ్ఞతాపూర్వకంగా చూసి మళ్ళీ ఒదిగిపోయింది. నేను ఆలోచిస్తూ ఉండిపోయాను. తాను చేసే పనులలో ఆమె పొందేది ఎప్పుడూ ఆనంద అనుభూతులే కానీ శ్రమిస్తున్నాను అన్న తలంపు ఏ కోశానా ఉండదు. ఇక విశ్రాంతి కావాలి అన్న కాంక్ష ఉత్పన్నమవ్వటానికి అవకాశం ఎక్కడుంది? నేనే పొరపాటుగా భావించాను. తన కుటుంబ సభ్యుల కోసం పడే ఆర్తిలో ఆవిడకు ఆనందమే ఉంది గాని ఆక్రోశం కాదు. ఇల్లాలే ఈ జగతికి జీవనజ్యోతి అని ఏ మహానుభావుడన్నాడో గాని నిజంగా జానకి లాంటి వాళ్ళ పట్ల అది అక్షర సత్యం. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, భార్యకు తెలియకుండా కొడుకులిద్దరికీ ఫోన్ చేసి పండగకి రావద్దు అని ఆ తండ్రి ఎందుకు చెప్పాడో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన MSV Gangaraju గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.